ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై విష ప్రచారం ప్రారంభించిన పచ్చపత్రికలు తమ కార్యక్రమాలను చాలా ఉద్ధృతంగా కొనసాగిస్తున్నాయి. అదాని అరవై మూడు వేల కోట్లు, రిలయన్స్ యాభై వేల కోట్లు పెట్టుబడి పెడుతుంటే అవి వెళ్ళిపోయాయి అని కూడా ఈనాడు రాయటానికి ఏమాత్రం సందేహించడం లేదు. ఎప్పుడైనా ఎలక్షన్లు రావచ్చు, ఎందుకైనా మంచిది, ఒక పాలల్లో ఒక ఉప్పు కళ్ళు వేసేద్దాం అనే విష ప్రయోగం చేసే మాదిరిగా చేస్తా ఉన్నారు. వాటి పాలను విరక్కొట్టేస్తే ప్రభుత్వం మీద అప అపకీర్తి వస్తుంది కదా అని చూస్తున్నారు. అంటే లూలు లూలు అని చాలా కాలం చేశారు. ఇక్కడ ఆంధ్ర హైదరాబాద్ లో కేపీహెచ్లో లూలు వాళ్ళ నిర్వాహకం ఏమిటి, ఆ లూలు ఎవరికి ఫ్రంట్ గా ఉన్నది, ఏ రాజకీయ నాయకులకు ఫ్రంట్ గా ఉన్నది, ఏ రాజకీయ నాయకుల బంధువుల వద్ద ఆ కాంప్లెక్స్ కొన్నారు, ఆ కొత్త పెట్టుబడిగా చూపిస్తున్నారు అనే విషయం ప్రజలకు బాగా తెలుసు. ఆ ప్రారంభోత్సవ సమయంలో జరిగిన హడావిడిని బట్టి కూడా మనం ఆ లూలు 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 అనేది ఒక లుల్లు లుల్లు కంపెనీ అనేది మనకు అర్థమవుతుంది. అది చాలా వాళ్ళు ఆడిటింగ్ మాయలు చేసి రకరకాల ఇవి చేసి బ్లాక్ మనీని వైట్ చేయటం, వైట్ మనీని బ్లాక్ చేయటము చేస్తుంటారు. రాజకీయ నాయకులు వాటిలో పెట్టుబడి పెట్టి తాము అక్రమంగా సంపాదించిన డబ్బును వైట్ గా మార్చుకుంటుంటారు. అది అది అందరు జగమెరిగిన సత్యమే. ఇది ఇలాంటి కంపెనీనే హైదరా విశాఖలో పెట్టాలని చాలా ప్రయత్నం చేశారు. విశాఖలో అత్యంత ఖరీదైన భూమిని ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ నిర్మాణం కోసం గత ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం లూలు గ్రూపును కేటాయించింది. కానీ ఈ భూమికి చెల్లించాల్సిన మొత్తం లూలు గ్రూప్ చెల్లించడంలో విఫలమైంది. ఏపీఐఐసి అనేక సార్లు భూమి ధర మొత్తాన్ని చెల్లిస్తే భూమిని అప్పగిస్తామంటూ లేఖలు రాసినా స్పందన లేకపోవడంతో ఏపీఐఐసి భూమిని కేటాయించలేదు. ఈ విషయాన్ని రాయకుండా మార్గదర్శిలో కుంభకోణాలు చేసే రామోజీరావు అనేక కుంభకోణాల రాతలు రాస్తున్నాడు, పదే పదే రాస్తున్నాడు. ఆయనకి ఎన్ని విమర్శలు చేసినా ఆయనకి అని అంటే సిగ్గుబెళ్ళ వదిలేసినట్టుగా కనిపిస్తున్నది. ఇక రిలయన్స్ ముఖేష్ అంబానీ రాష్ట్రంలో యాభై వేల కోట్ల పెట్టుబడి పెడుతూ ఒప్పందం చేసుకున్నది నిజం. దాన్ని ఆయన ఇంప్లిమెంట్ చేస్తాడు, ఎప్పటిలోగా ఇంప్లిమెంట్ చేస్తాడు అన్నది చూడాలి. అదానీ డేటా సెంటర్ గురించి చంద్రబాబు హయాంలో వచ్చే ఇరవై ఏళ్లలో అదానీ డేటా సెంటర్ కోసం డెబ్బై వేల కోట్లు పెట్టుబడి పెడతానని ఒప్పందం చేసుకుంటే ఈ ప్రభుత్వం తీరుతో ఆ ప్రభుత్వ తీరుతో ఆ మొత్తాన్ని ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల నలభై నాలుగు కోట్లకు తగ్గించుకున్నదని మన ఈనాడు పత్రిక రాసింది. వెంటనే రెండు రోజుల తర్వాత ప్రచురితమైన కక్షగట్టి పరిశ్రమలు వెళ్ళగొట్టి అన్న కథనంలో మొత్తం డెబ్బై వేల కోట్ల పెట్టుబడి రాష్ట్రం నుంచి తరలిపోయినట్టు రాసింది. నిజానికి ప్రభుత్వంలో అధికారంలోకి రాగానే ఇరవై ఏళ్ళు అంటే చాలా సుదీర్ఘ సమయం అని అప్పటికే సాంకేతిక పరిజ్ఞానంలో పెను మార్పులు వస్తాయి కాబట్టి వచ్చే ఐదేళ్లలో ఎంత వాస్తవ పెట్టుబడి పెడతారో డిపిఆర్ ఇవ్వాల్సిందిగా ప్రభుత్వం కోరింది. డిపిఆర్ అంటే తెలుసు కదా, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్. దీని ప్రకారం ఐదేళ్ల కాలానికి ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల నలభై నాలుగు కోట్ల పెట్టుబడి పెట్టనున్నట్లు అదానీ గ్రూప్ స్పష్టం చేసి దానికి అనుగుణంగా ఇప్పటికే పనులను మొదలుపెట్టింది. ఇప్పుడు Adani data centre Vizag tech park limited పేరుతో అభివృద్ధి చేస్తోంది. అదానీ డేటా సెంటర్ ఎక్కడికి పోలేదు, అది వైజాగ్ టెక్ పార్క్ లిమిటెడ్ పేరుతో అమలు జరుగుతోంది. చంద్రబాబు హయాంలో కేవలం ప్రకటనకే పరిమితమైన అదానీ గ్రూప్ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మద్దతు Ports and S E Z limited A P SEZ C E O Karan Adani Visakha G I S సదస్సులో స్పష్టం చేశారు. పార్కులు, సిమెంట్, పోర్టులు, సిమెంట్ వంటి రంగాల్లో అదానీ గ్రూప్ ద్వారా రాష్ట్రంలో సుమారు ఇరవై వేల కోట్ల పెట్టుబడులు పెట్టామని, భవిష్యత్తులో ఈ రంగంలో తమ సామర్థ్యాన్ని రెట్టింపు చేయనున్నట్లు ఉంటుంది. అదేవిధంగా రాష్ట్రంలో డేటా సెంటర్, గ్రీన్ ఎనర్జీతో పాటు వివిధ రంగాల్లో కొత్తగా మరో నలభై మూడు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్ల పెట్టుబడులు పెట్టే విధంగా ఒప్పందం కుదుర్చుకుంది. మరి ఎక్కడికి వెళ్ళిపోతున్నట్టు? అదానీ, అంబానీ, మిట్టల్, టాటా, బిర్లా, జిఎంఆర్, సంఘ్వి, బజాంకా, బంగర్ వంటి పారిశ్రామిక దిగ్గజాలు పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్రప్రదేశ్లో ముందుకు వస్తున్నాయంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ స్థిరత్వం ఉన్నదని, భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వమే కొనసాగుతుందని వారిలో బాగా నమ్మకం ఏర్పడినట్లే భావించాలి. బాబు హయాంలో అరవై వేల కోట్ల పెట్టుబడులు వస్తే రెండేళ్లు కరోనా ఉన్న జగన్ హయాంలో ఇప్పటికే డెబ్బై వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. అంటే చంద్రబాబు బాజా భజంత్రీల పత్రికలు ఇవన్నీ వాస్తవాలు కనిపించవు. ఆ మీడియాకు వాస్తవాలు కనిపించకుండా కళ్ళకు పొర కమ్మేసి పచ్చ పొర కమ్మేయటం వల్ల వాళ్ళు ఆ విధంగా బిహేవ్ చేస్తారు.